ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎస్ అక్షరంతో ప్రారంభమైన కుంభరాశి వారి యొక్క పూర్తి భవిష్యత్తు బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు, చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎస్ అక్షరంతో ప్రారంభమైన కుంభరాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో మంచి సపోర్ట్ ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఎస్ అక్షరంతో ప్రారంభమైన కుంభరాశి జాతకుల యొక్క 100 సంవత్సరాల భవిష్యత్తు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారి యొక్క జాతకం, జీవితం ఎస్ అక్షరంతో ప్రారంభం అయితే ఎలా ఉంటుంది? మీ పేరు ఎస్ అక్షరంతో ప్రారంభం అవుతుందా? అయితే ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా ఎస్ అక్షరంతో ప్రారంభమైన కుంభరాశి వారి యొక్క 100 సంవత్సరాల భవిష్యత్తు 100% ఇలానే ఉంటుంది. మరి మీరు మీ పేరు ప్రారంభంలో ఎస్ అనే అక్షరం ఉంటే అది మీ యొక్క వ్యక్తిత్వం గురించి ఏం చెబుతుంది? ఎస్ అక్షరంతో ప్రారంభమైన కుంభరాశి వారికి 100 సంవత్సరాల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి యొక్క గుణగణాలు, లక్షణాలు, వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసే అనేక అంశాలు ఉంటాయి. పుట్టిన సమయం, పేరు బట్టి ఈ విషయాలు ఒక వ్యక్తి లక్షణాలను నిర్వహించడంలో సహాయం చేస్తుంది. పేరు యొక్క మొదటి అక్షరం ఒక వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. ఇక కుంభరాశి వారు ఎస్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే ఇప్పుడు మీకు 100కి 100% జరగబోయేది ఇదే. మరి కుంభరాశి జాతకులు ఎస్ అక్షరం మీ పేరుతో ఉంటే ఏం జరగబోతుంది? మీ జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? ఈ విషయాలన్నీ కూడా మనం వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎస్ అక్షరంతో మీ పేరు మొదలయ్యే వ్యక్తులది చాలా గొప్ప వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. వీరు తెలివైన వారు, ఉదార స్వభావం, చాలా స్వచ్ఛంగా ఉంటారు. ఎస్ పేరున్న వ్యక్తులు చూడ్డానికి చాలా అందంగా ఉంటారు. పేరులోని మొదటి అక్షరంతోనే మన జాతకం మొత్తం చెప్పవచ్చు అంటారు నిపుణులు. మన పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మనం నక్షత్రాన్ని, రాశిని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి పేరులోని మొదటి అక్షరానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం ఎస్ అని ఉంటుందో వారి గుణగణాలు, వారి స్వభావాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా 2025లో వీరికి ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, వివిధ రంగాలలో వీరి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది ఈ వీడియోలో మనం తెలియజేయడం అనేది జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్క అక్షరానికి కూడా కొంత ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అయితే ఆంగ్ల అక్షరాలలో ఏ, జే, ఎస్, ఓ ఈ నాలుగు అక్షరాలకి బాగా శక్తివంతమైన అక్షరాలుగా పేరు ఉంది. ఈ నాలుగింటిలో ఒకటి ఎస్ అక్షరం అని న్యూమరాలజీ ప్రకారం ఎస్ అక్షరం కూడా చాలా శక్తివంతమైనటువంటి అక్షరం. ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం ఎస్ అని ఉంటుందో వారి జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. మంచి ప్రేమని కలిగి ఉంటారు. ప్రేమను చూపిస్తారు. తమ మాటలతో ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకుంటూ ఉంటారు. ఎవరి పేరైతే ఎస్ అక్షరంతో పేరు మొదలవుతుందో వారికి నాయకత్వ లక్షణాలు మెండుగా ఉంటాయి. అంతేకాదు, ఎంచుకున్నది ఏ రంగమైనా సరే జీవితంలో ఉన్నతంగా స్థిరపడి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ ఎస్ అక్షరం పేరులో గలవారు అత్యంత విశ్వాసంగా ఉంటారు. విశ్వసనీయతకు పెట్టింది పేరు అని చెప్పుకోవచ్చు. ప్రేమని బాహ్యంగా వ్యక్తపరచడానికి వీరు పెద్దగా ఇష్టపడరు. అలా అని వీరి ప్రేమని బాహ్య బహుమతుల ద్వారా కాకుండా చిన్న చిన్న చేతలతో, మాటలతో వ్యక్తపరచడానికి ఎక్కువ ఇష్టపడతారు. అలాగే వీరికి దయాగుణం చాలా ఎక్కువ. న్యూమరాలజీ ప్రకారం వీరికి సంబంధించిన సంఖ్య 1 కాబట్టి ప్రతి దాంట్లోనూ నెంబర్ 1గా ఉండడానికి వీరు ప్రయత్నిస్తూనే ఉంటారు. దేని గురించి అయినా సరే ప్రేమ, దయ ప్రతి ఒక్కటి వారికి ఎక్కువగానే ఉంటాయని చెప్పాలి. అలాగే కోపం కూడా ఎక్కువే. అయితే వీరి కోపానికి కారణం ఉంటుంది. ఎంత వేగంగా కోపం వస్తుందో అంతే వేగంగా తగ్గిపోతుంది. క్షమాగుణం ఎక్కువ. ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు ఏ రంగంలోనైనా రాణిస్తారు. వారు సహజంగానే కష్టపడి పనిచేసేవారు. సృజనాత్మకత, ఉద్యోగాలు, కళారంగం పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వారు తమను తాము వ్యక్తపరచుకునే సహజ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఇవి చాలా అనుకూలమైన రంగం అవుతుంది. అంతేకాదు, వారు ఏ సమస్యనైనా కూడా పరిష్కరించుకుంటారు. తమ లక్ష్యాన్ని సాధించడానికి వారు ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఎస్ అక్షరంతో పేరు ఉన్నటువంటి వారు త్వరగా అలగడం జరుగుతూ ఉంటుంది. వీరికి త్వరగా కోపం వస్తూ ఉంటుంది. అలాగే త్వరగా తగ్గిపోతూ కూడా ఉంటుంది. ఎదుటి వారు వీరితో వాదించినా కూడా, ఎదురు సమాధానం చెప్పినా కూడా వారికి కోపం ఎక్కువ అయిపోతూ ఉంటుంది. వారితో వాదనలకు దిగుతూ ఉంటారు. ఒక రకంగా ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎదుటి వాళ్ళు వీళ్ళతో ఎందుకు స్నేహం చేశామా అని ఆలోచించే స్థితికి తీసుకువస్తాయి వారితో గనక గొడవ పడితే. అలాగే ఎస్ అక్షరం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటువంటి విధానం వల్ల కోపిష్ఠులుగా కనబడుతూ ఉంటారు. ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని కట్ చేయాలనే చూస్తారు. దాన్ని సాగదీయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఒకే విషయం గురించి 100 సార్లు మాట్లాడుకోవడం, ఆలోచించడం లాంటివి చెయ్యరు.
అప్పటికప్పుడే దాన్ని మర్చిపోవడానికి ప్రయత్నిస్తారు, వెంటనే తేల్చేసుకుంటారు. అలాగే వీళ్ళతో తిరిగే వాళ్ళకంటే కూడా వీళ్ళతో స్నేహం చేసే వాళ్ళకి ఇది బాగా తెలుసు. ఏంటంటే ఎస్ అక్షరంతో పేరు మొదలైన వాళ్ళు కోపం ఎక్కువసేపు ఉండదని, అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని క్షమించేస్తారని మాత్రం కాదు, వీరికి మోసం చేసే వాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ ఎవరైనా వీళ్ళని ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు క్షమించలేరు, అలాగే సహించలేరు కూడా. ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగదంపులు చేసుకోవడానికి కూడా అస్సలు ఆలోచించరు. ఏ విషయాన్నైనా సరే సీక్రెట్గా ఉంచడం అనేది వీరికి అలవాటు. వీరికి ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారని తెలిస్తే వారి శత్రువైనా సరే ఎంత దూరమైనా వారి కోసం వెళ్తారు, ఏమైనా చేస్తారు. వారి కోపాన్ని పోగొట్టుకోవడానికి వీళ్ళు వంతు వీళ్ళు ప్రయత్నం చేస్తారు. ఇతరులకి సహాయం చేయడానికి, ముఖ్యంగా తెలిసిన వారు ఆపదలో ఉన్నారని తెలిస్తే మాత్రం సహాయం చేయడానికి ఏమాత్రం కూడా వెనకడుగు వేయరు, వారిని ఆదుకుంటారు. ఇక నమ్మకంగా ఉంటారు, చాలా నిజాయితీగా నమ్మకాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. వీరికి ఎప్పుడైనా కోపం వస్తే మాత్రం చాలా ప్రత్యేకంగా మారిపోతారు. దీనివల్ల వీరిని అర్థం చేసుకోవడం కొన్ని కొన్ని సందర్భాలలో కష్టంగా, ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. వీరు భావనలని మనసులో ఉన్నటువంటి విషయాన్ని ఎవరితోనూ పంచుకోవడానికి పెద్దగా ఇష్టపడరు. దీనివల్ల వీరిని అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుందని భావిస్తూ ఉంటారు. ఏ విషయం చెప్పరు, కానీ బోలెడంత ప్రేమని, దైవ కరుణ చూపిస్తూ ఉంటారు. నిజాయితీగా ఉంటారు, నమ్మకంగా ఉంటారు. ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వారి బ్రెయిన్, కాళ్ళు, ముక్కు, చెవులు వీటన్నింటికీ ఒక్కసారిగా వాడి పరిస్థితులను అంచనా వేయటం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ముందు గ్రహించే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. వీరు ఒకే చోట కూర్చున్న చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలను కూడా గ్రహించగలుగుతూ ఉంటారు. కారణం వీరు అంతర్ముఖులు. ఎస్ అక్షరం వారు వీరి యొక్క వస్తువులను ఎవరికీ కూడా ఇవ్వడానికి, ఎవరితోనూ పంచుకోవడానికి కానీ అస్సలు ఇష్టపడరు. కాకపోతే ఆపదలో ఉన్నవారికి మాత్రం ఏమీ ఆలోచించకుండా సహాయం చేస్తూ ఉంటారు. వీరి మనసు ప్రకారం వీరు చెడ్డవారైతే కాదు, వీరిని స్పీడ్ లేదా మొండి స్వభావం వల్లనే చెడ్డవారిగా చేయడం జరుగుతుంది. వీరు వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ వీరిలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే వీళ్ళు ఎంచుకున్న దానిలో కూడా వీళ్ళు ప్రత్యేకతను చాటుతూ ఉంటారు. వీరికంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకుంటూ ఉంటారు. వీరి యొక్క భావనాత్మక వ్యవహారం గురించి చూస్తే వీరు ఎక్కువగా ఆశావాదులుగా కనిపిస్తూ ఉంటారు. జీవితంలో తమ గురించి తాము తక్కువ పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ జీవిస్తూ ఉంటారు. తమ యొక్క భావాలను ఎప్పుడూ కూడా ఎదుటి వారికి వ్యక్తపరచరు. అందుకే వీరిని తప్పుగా అర్థం చేసుకునేవారు ఎక్కువ. వీరి మనసు చాలా స్వచ్ఛంగా, నిజాయితీగా ఉండడమే కాకుండా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవరికీ తెలియనివ్వరు అని చెప్పాలి. అలాగే వీరు ఎప్పుడూ కూడా చాలా ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా నాలెడ్జ్ని వెంటనే సంపాదిస్తారు. నాలెడ్జ్ గురించి తెలుసుకోవడంలో వీరు ముందుంటారు. ఎప్పుడూ కూడా కొత్త విషయాలను, కొత్త ఆలోచన నేర్చుకోవడానికి ఆసక్తి అనేది చూపుతూ ఉంటారు. చాలా చాలా తెలివైన వారిగా, సమస్యలను పరిష్కరించుకోవడంలో ముందు ఉండేవారిగా ఉంటూ ఉంటారు.
వీరికి కావాల్సిన పని లేదు, కార్యాన్ని ఎప్పుడు ఎలా జరిపించుకోవాలి వీరికి బాగా తెలుసు. అలాగే వీరి శరీర తీరు గురించి చూస్తే చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరు పని చేయాలనుకున్నటువంటి నిర్ణయం అనేది వస్తే గనక దాన్ని పూర్తి చేసే విశ్రాంతి అనేది తీసుకుంటారు. శారీరకంగా దృఢంగా ఉండడమే కాకుండా ఆహారపు అలవాట్ల పట్ల చాలా శ్రద్ధ అనేది చూపిస్తూ ఉంటారు. అలాగే వీరి పని సామర్థ్యం విషయానికి వస్తే చాలా కష్టజీవులుగా ఉండడమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించడానికి రాత్రి పగళ్ళు కష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో వారు చేసేటువంటి శ్రమని నమ్ముకొని ప్రతి విషయంలోనూ విజయం అనేది సాధించడం వీరి యొక్క ప్రత్యేకత. తమ పనిని కొత్త విధానంలో అంటే వెరైటీగా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీరి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎక్కువ పర్సెంట్ నలుగురిని లీడ్ చేయగలిగినటువంటి కెపాసిటీ కలిగిన వారిగా ఉంటారు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ముందంజులోనే ఉంటారు. వీరు ముందంజుకు వెళ్ళడం కోసం ఎంత శ్రమించడానికి అయినా అస్సలు ఆలోచించరు. కానీ ఒక్కసారి వీరికి ఎవరి మీద అయినా విరక్తి వచ్చింది అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని లెక్క చేయరు. అలాంటి వారిని వీరి జీవితంలో నుంచి తీసేస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వీరి వ్యక్తిత్వం మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. లోపల బయట అందంగా ఉంటారు. మంచి చెడు రెండు సమయాల్లో ఇతరుల కోసమే పరితపిస్తూ ఉంటారు. అందువల్ల చాలా ఆసక్తికరంగా కనిపిస్తారు. డబ్బుకు ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ కూడా చివరికి విజయవంతమైన వ్యాపారాలుగా, మంచి రాజకీయ నాయకుడిగా, నటుడిగా స్థిరపడుతూ ఉంటారు. నమ్మకమైన భాగస్వాములుగా ఉంటారు. వీరికి జీవితంలో ఎన్నో ఉన్నతమైనటువంటి అవకాశాలు వస్తాయి. అలాగే ఇతరులు కూడా తమ వల్ల బాధపడకూడదు అని చెప్పేసి అవసరమైతే వారే పక్కగా వెళ్ళిపోతారే తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టరు. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు చాలా ప్రేమ కలిగిన వ్యక్తులుగా, దేహదారుఢ్యం కలిగిన వారుగా, అందం కలిగిన వారుగా, మనస్సు కూడా చాలా అందంగా ఉండేటువంటి వారుగా ఉంటారు. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే స్త్రీ తమ భర్తను అతిగా ప్రేమిస్తారు. అదే సమయంలో ఈ మహిళకు అత్తగారి పట్ల చాలా గౌరవం ఉంటుంది. సాధారణంగా వారు ఉన్న చోట సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీది ఎస్ అనే అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీలో మ్యాచ్ అయితే తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే మీ పేరు ఏమిటో కూడా కామెంట్లో చేయండి. ఇక ఎస్ అక్షరం అనే పేరు కలిగినటువంటి వ్యక్తులు 2025వ సంవత్సరంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా స్త్రీలైనా పురుషులైనా సరే 2025లో ఆదాయానికి లోటు లేకుండా ఉంటుంది. అయితే న్యూమరాలజీ ప్రకారం మీరు ప్రతి విషయంలో చాకచక్యంగా నేర్చుకోగలుగుతారు. ముఖ్యంగా రైతులకు కానీ, చేతి వృత్తుల మీద ఆధారపడి బతికే వాళ్ళకి కానీ అధిక దిగుబడి, అధిక లాభాలు ఉంటాయి. ఆకస్మికంగా దూరమైనటువంటి కొంతమంది వ్యక్తులు మీ చుట్టూ మళ్ళీ చేరుతారు. చట్టం ప్రకారం ప్రతి విషయంలో జాగ్రత్తగా నడుచుకోండి. మీకు మేలు అనేది కలుగుతుంది. అడ్డదారులు తొక్కే ప్రయత్నం మాత్రం చేయకండి. 2025లో ఎస్ అక్షరంతో ఎవరైతే ప్రారంభమవుతుందో వారికి ఆర్థిక పరంగా అనుకూలమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. ఈ భార్యాభర్తల మధ్య కూడా భేదాభిప్రాయాలు అనేవి తొలగిపోతాయి.
అలాగే ఉద్యోగులకు అయితే ఆకస్మిక బదిలీలు ఉండవచ్చు. అయినప్పటికీ కూడా దీనివల్ల మీకు ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. ఆభరణాలు, వాహనాలు కొనుక్కోవాలి అనుకునే వారికి మంచి సమయం. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఉండడం కారణంగా గత కొంతకాలంగా మీరు మధ్యలోనే ఆపేసిన పనులు పూర్తి చేయగలుగుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. 2025లో విద్యార్థులకు విదేశీ విద్యలకు అనుకూల సూచనలు అధికంగా ఉన్నాయి. వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీ సంతానానికి సంబంధించినటువంటి వివాహం కావచ్చు, మీకు కావచ్చు, మరి ఏ తర కుటుంబ సభ్యులకైనా కావచ్చు, వివాహం 2025లో తప్పక జరుగుతుంది. అలాగే సంతాన ప్రాప్తి ఉండబోతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కాలం బాగా కలిసి వస్తుంది. మీ నైపుణ్యానికి, మీకు ఉన్నటువంటి తెలివితేటలకి సరిపడ ఉద్యోగం మిమ్మల్ని వరిస్తుంది. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలనుకునే వారికి సరైన సమయం. అయితే చిన్న చిన్న సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థిక పరమైనటువంటి అంశాలలో ముఖ్యంగా పత్రాలు, బంగారం, డబ్బు లాంటి అంశాలలో ప్రయాణాల్లో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అనవసర వివాదాలకు జోలికి వెళ్ళకండి. వినాయక పూజ, సరస్వతి పూజ ప్రతినిత్యం చేసే అవకాశం ఉంటే చేయండి. అమ్మవారికి కుంకుమ పూజ చేయండి. అష్టోత్తర శతనామావళి జపించండి. మీకు ఎక్కువ మేలు జరుగుతుంది. ఇక ఈ 2025లో ఎవరికి హామీలు ఉండే ప్రయత్నం చేయకండి. S అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించడంతో పాటు వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా విజయ పదంలో నడిచేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గ్రహించాలి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.